ప్రతి ఒక్కరూ ఎప్పుడూ కూడా ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక ఎమోషన్ మిస్బ్యాలెన్స్ అయ్యి మెంటల్గా డిస్టర్బ్గా కనిపిస్తూ ఉంటారు. అంటే ఏదో తెలియని టెన్షన్ అవ్వచ్చు, ఏదో తెలియని ఆందోళనతో బాధపడుతూనే ఉంటారు. మరి ఆ బాధని అలాగే కంటిన్యూ చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే ఏమి ఉపయోగం ఉండదు. దానికి కావాల్సింది సొల్యూషన్. అంటే ఏదైనా టెన్షన్ వచ్చినప్పుడు, ఏదైనా ఎమోషన్ మిస్బ్యాలెన్స్ అవుతున్నప్పుడు దాని నుంచి మనకి కావాల్సింది సొల్యూషన్. అంటే మైండ్ని ఇమ్మీడియట్గా ఒక పాజిటివ్ వేలోకి తీసుకురావడం అనేది మనం గనక ప్రాక్టీస్ చేయగలిగితే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అలాంటి ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలనుకున్నా, హోపోనోపోనో అడ్వాన్స్డ్ హోపోనోపోనో అప్లై చేసి జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్నా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో ఇబ్బంది పడుతూనే టెన్షన్ పడుతూనే ఉంటారు. కానీ దానికి అన్నిటికీ ఇమ్మీడియట్గా అంటే వాళ్ళ టెన్షన్ని తగ్గించడానికి ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది అంటే అదే ఈఎఫ్టి టెక్నిక్. అసలు ఈ ఈఎఫ్టి టెక్నిక్ అంటే ఏంటి, దానిని ఏ ఏ విషయాలలో అప్లై చేయొచ్చు అని చెప్పి తర్వాత ఎలా అప్లై చేయాలో కూడా ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈఎఫ్టి టెక్నిక్, ఈఎఫ్టి అంటే ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అనొచ్చు, అలాగే ఎమోషనల్ ఫ్రీడమ్ ట్యాపింగ్ అని కూడా అనొచ్చు. ట్యాపింగ్ అని ఎందుకంటామంటే మన బాడీలో ఉన్న కొన్ని పర్టిక్యులర్ పార్ట్స్ని ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో ట్యాప్ చేయడం ద్వారా, అంటే అలా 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 ప్రెస్ చేయడం ద్వారా ఎటువంటి టెన్షన్ నుంచైనా అతి కొద్ది నిమిషాల్లోనే ఒక 5 మినిట్స్లోనే దానికి అద్భుతమైన రిలీఫ్ దొరుకుతుంది. అంటే ఇంత ఉన్న టెన్షన్ ఇలా తగ్గుతుంది నమ్మకంగా చేశారు అంటే. అందుకే ఈఎఫ్టి ట్యాపింగ్ అని కూడా అంటూ ఉంటారు. దానిని ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అని అనొచ్చు, లేదంటే ఎమోషనల్ ఫ్రీడమ్ ట్యాపింగ్ అని కూడా అనొచ్చు. అంటే ఎటువంటి ఎమోషన్ ఇచ్చినా చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. ఆ ఎమోషన్ అవ్వచ్చు, ఆ టెన్షన్ అవ్వచ్చు, కరెక్ట్గా నమ్మకంగా చేస్తే. మరి ఈ టెక్నిక్ని లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు, లైవ్లో చేసి చూపించే ముందు, మరి ఈ టెక్నిక్ని ఎలాంటి విషయాలపైన అప్లై చేయొచ్చు అంటే, ఏదో చిన్న సమస్య, ఆఫీస్లో ఉన్నారు, బాస్తో అవ్వచ్చు, కొలీగ్స్తో అవ్వచ్చు, ఏదో టెన్షన్, ఒక సమస్య, ఒక అనుకోని డిస్టర్బెన్స్ వచ్చింది. అదే దానిని కంటిన్యూ చేస్తూ ఈవినింగ్ దాకా అదే టెన్షన్తో ఉండే బదులు 5 మినిట్స్ కేటాయించి ఈ టెక్నిక్ అప్లై చేశారంటే ఆ టెన్షన్ నుంచి ఈజీగా బయటపడతారు. అలాగే ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఎవరికో ఏదో మనీ ఇవ్వాలి, లేదంటే ఎవరితో ఆర్గ్యుమెంట్ జరిగింది, మైండ్లో ఏదో డిస్టర్బెన్స్ ఉంది అంటే మైండ్ పాజిటివ్గా పెట్టుకుందాం అనుకున్నా ఏదో మైండ్లో డిస్టర్బెన్స్, దాని నుంచి బయటకు రావాలి అంటే దాని గురించి కూడా ఈఎఫ్టి టెక్నిక్ అప్లై చేయొచ్చు. లేదు ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తే గనక, వచ్చినప్పుడు ఒక 5 మినిట్స్ టైం స్పెండ్ చేసి ఈఎఫ్టీ టెక్నిక్, ఈ టెక్నిక్ అప్లై చేశారు అంటే దాని నుంచి కూడా ఈజీగా బయటపడవచ్చు. ఆ టెన్షన్ అనేది తగ్గించుకోవచ్చు. మైండ్లో నుంచి టెన్షన్ అలా తీసినట్టు 5 మినిట్స్లో రిలీజ్ అవుతుంది. నమ్మకంగా చేయండి. మరి ఈ టెక్నిక్ని ఎప్పుడు చేయొచ్చు అంటే ఏదైనా పర్టికులర్ టైం ఉందా అంటే లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. మీకు ఎప్పుడైనా టెన్షన్ ఉంది, ఒక మెంటల్గా డిస్టర్బెన్స్గా ఉన్నారు, దాని నుంచి బయటపడాలి అని మీకు అనిపించినప్పుడు ఎనీ టైం ఎప్పుడైనా అప్లై చేయొచ్చు. కానీ నమ్మకంగా చేయండి. ఇప్పుడు నేను ఎలా చేయాలి అని చేసి చూపిస్తాను. నమ్మకంగా చేయండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి, నో డౌట్. మీరు ఎంత నమ్మకంగా చేస్తారో 5 మినిట్స్లో ఆశ్చర్యపోతారు. మీరు కనుక కరెక్ట్గా అప్లై చేశారంటే 5 మినిట్స్లో మంచి రిజల్ట్ వస్తుంది. స్ట్రెస్ చాలా ఈజీగా తగ్గుతుంది. ఇంత సింపులా అని కూడా అనిపిస్తుంది. అప్లై చేసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి మీ రిజల్ట్ని ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. ఈ టెక్నిక్ని అప్లై చేయడానికి ఎలా చేయాలి అంటే మన ఫింగర్స్ ద్వారా మన బాడీలో ఉన్న కొన్ని పర్టికులర్ పార్ట్స్ని ట్యాప్ చేయడం ద్వారా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకురావచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. మన హ్యాండ్ ఫింగర్స్ ఉన్నాయి కదా, హ్యాండ్ చిటికెన వేలు అలాగే బొటన వేలు, చిటికెన వేలు బొటన వేలు రెండు ఫోల్డ్ చేసి నెక్స్ట్ రిమైనింగ్ 3 ఉన్నాయి చూసారా. 3 ఫింగర్స్ని ఒక కొన్ని పర్టికులర్ మన బాడీలో ఉన్న కొన్ని పర్టికులర్ ప్లేసెస్లో పార్ట్స్ పైన ట్యాప్ చేయడం ద్వారా మంచి పాజిటివ్ ఫీల్ తీసుకోవడం ద్వారా మంచి అనుభూతి. అంటే ఏ టెన్షన్ గురించి మీరు ఇప్పుడు చేస్తున్నారో, దేని గురించి అయితే మీరు రిలీజ్ అవ్వాలనుకుంటున్నారో అది తగ్గిపోయినట్టు ఫీల్ అవుతూ, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చిన్న డిస్కషన్ జరిగింది, ఏదో టెన్షన్ ఉంది, ఆ టెన్షన్ నుంచి బయటపడాలి. సపోజ్ వైఫ్ హస్బెండ్, హస్బెండ్ ఏంటంటే వైఫ్ టెన్షన్ నుంచి, ఆ మెంటల్ టెన్షన్ నుంచి బయటపడాలి అంటే సింపుల్గా ఓకే మా వైఫ్ నేను మంచి అండర్స్టాండింగ్గా ఉన్నాము, నా వైఫ్ నా మాట అర్థం చేసుకుంటుంది, ఇప్పుడు అంతా ప్రశాంతంగా ఉన్నానని ఫీల్ అవుతూ ఈ టెక్నిక్ అప్లై చేయాలి. చూడండి, 3 ఫింగర్స్ గుర్తుపెట్టుకోండి, ఈ 3 ఫింగర్స్. ఇప్పుడు నేను ఏ ఏ పార్ట్స్ పైన ట్యాప్ చేయాలి అని చాలా క్లియర్గా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నాతో పాటు లైవ్లో చేయండి, ఒక్కసారి నాతో పాటు లైవ్లో చేయండి. మీరు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్ గురించి అయినా టెన్షన్ పడుతూ ఉంటే దానిని ఒక్కసారి రిలీజ్ అయిపోయాను, టెన్షన్ నుంచి బయటకు వచ్చేసానని ఫీల్ అవుతూ నాతో పాటు ఇప్పుడు ఇమీడియట్గా చేయండి. అవసరమైతే వీడియోని ఒకసారి పాజ్ చేసుకొని సెట్ చేసుకోండి. మీరు కంఫర్ట్ ప్లేస్లో కూర్చొని చక్కగా, ఇది ఈవెన్ ఆఫీస్లో ఉన్నా సరే పర్వాలేదు, నో ప్రాబ్లం, చక్కగా నాతో పాటు చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి, 3 ఫింగర్స్ గుర్తుపెట్టుకోండి, 3 ఫింగర్స్ ఇలా పెట్టుకొని ఫస్ట్ మంచిగా మంచి ఫీల్తో ప్రజెంట్ సార్ నాకు ఏ టెన్షన్ లేదు సార్, ఇప్పుడు నేను ఎలాగ అప్లై చేస్తానంటే చక్కగా నేను చెప్పే ప్లేసెస్లో అలా ట్యాప్ చేస్తూ హోపోనోపోనో చెప్పుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకోండి. లేదంటే ఏదైనా టెన్షన్ ఉంటే దాని నుంచి చాలా ఈజీగా బయటకు వచ్చేసానని ఫీల్ అవుతూ ట్యాప్ చేయండి. ఫస్ట్ హెడ్ చూడండి, ఈ 3 ఫింగర్స్, ఈ 3 ఫింగర్స్ హెడ్.
చక్కగా ఏ టెన్షన్ అయినా సరే చాలా ఈజీగా దాని నుంచి ఈజీగా బయటకు వచ్చాను, ఆ టెన్షన్ ఏమీ లేదు, ప్రశాంతంగా ఉన్నాను. లేదంటే ho'oponopono I'm sorry please forgive me, thank you, I love you చెప్పుకోండి. First place head. Next చూడండి ఇంకొక హ్యాండ్, ఈ హ్యాండ్ ఇలా కరాటే చాపింగ్ లాగా ఇలా పెట్టుకోండి. ఈ 3 ఫింగర్స్ తోటి ఇక్కడ ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తూ ఏ టెన్షన్ లేకపోతే I'm sorry please forgive me, thank you, I love you అని చెప్పుకోండి. లేదంటే దేని గురించి అన్నా ఏ ఎమోషన్ నుంచి అన్నా బయటపడాలి అంటే దాని నుంచి చాలా ఈజీగా బయటకు వచ్చేసాను, దాని నుంచి రిలాక్స్గా ఉన్నానని ఫీల్ అవుతూ ఇలా ట్యాప్ చేయండి. అద్భుతమైన రిజల్ట్ చూస్తారు, అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. సూపర్, నమ్మండి, నమ్మకంగా చేయండి. నెక్స్ట్ ఇది ఈ హ్యాండ్ ఇలా పెట్టి ఈ 3 ఫింగర్స్తో, ఈ 3 ఫింగర్స్తో ఇక్కడ I'm sorry please forgive me, thank you, I love you అని చెప్పుకోండి. హోపోనోపోనో చెప్పండి. లేదంటే హ్యాపీగా మీరు దేని గురించి అయితే చేద్దాం అనుకుంటున్నారో దాని గురించి చేయండి. అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. సూపర్. నెక్స్ట్ చూడండి, ఫింగర్ పెట్టుకొని ఈ ప్లేస్లో అంటే కళ్ళ పైన అబోవ్ the eyes, eyebrows ఉంటాయి చూసారు, అక్కడ బోన్ ఉంటుంది, అక్కడ అలా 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 ప్రెస్ చేస్తూ మంచి పాజిటివ్ ఫీల్ తీసుకోండి. అద్భుతమైన పాజిటివ్ ఫీల్ తీసుకోండి. సూపర్ డూపర్గా పనిచేస్తుందండి. Super super. Next below the eyes చూడండి, బిలో the eyes కళ్ళ కిందన, కళ్ళ కిందన చాలా అద్భుతంగా ఉంటుంది. కళ్ళ కిందన, కళ్ళ కిందన అలా జస్ట్ అలా అక్కడ బోన్ కనిపిస్తుంది, ఆ బోన్ పైన అలా జస్ట్ అలా ప్రెస్ చేస్తూ అలా ట్యాప్ చేస్తూ లైట్గా లైట్గా ట్యాప్ చేస్తూ మంచి పాజిటివ్ ఫీల్ తీసుకోండి. లేదంటే I'm sorry please forgive me, thank you, I love you చెప్పుకోండి. నెక్స్ట్ బిసైడ్ the eyes, కళ్ళ పక్కన, బిసైడ్ the eyes కళ్ళ పక్కన అద్భుతమైన ఫీల్ తీసుకోండి. రిలాక్స్, ఏ టెన్షన్ నుంచైనా చాలా ఈజీగా బయటకు వచ్చేసానని చెప్పి తలుచుకుంటూ అనుభూతి చెందుతూ ఇలా చేయండి. Beside the eyes. Next below the nose అంటే కరెక్ట్గా మీసం ప్లేస్లో ఒక హ్యాండ్తో చేయొచ్చు. ఇలాగ మీసం ప్లేస్లో చక్కగా చక్కగా ఎటువంటి టెన్షన్ నుంచి బయటకు వచ్చేసాను, అద్భుతంగా అద్భుతంగా ఉంది, relax, I'm sorry please forgive me, thank you, I love అని చెప్పుకోండి. అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. నెక్స్ట్ చిన్, గడ్డం దగ్గరండి. I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you. లేదంటే ఏ టెన్షన్ గురించి అన్నా బయటకు రావాలనుకుంటే హ్యాపీగా పాజిటివ్ ఫీల్ తీసుకొని చేయండి. ఇలా ట్యాప్ చేయండి, అనుభూతి చెందండి, అనుభూతి చెందండి. అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. అనుభూతి చెందండి, అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. సూపర్ డూపర్గా పనిచేస్తుందండి, నమ్మకంగా చేయండి. నెక్స్ట్ కలర్ బోన్ చూడండి, కలర్ బోన్ ఇక్కడ ఈ కలర్ బోన్ చక్కగా ఈ కలర్ బోన్ పైన చక్కగా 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 అద్భుతంగా ఆ బోన్ పైన అలా ప్రెస్ చేస్తూ ఎటువంటి టెన్షన్ నుంచి బయటకు వచ్చేసాను, చాలా రిలాక్స్గా ఉన్నాను, అద్భుతమైన ఫీలింగ్. ఆ ఫీలింగ్ తలచుకుంటూ రిలీజ్ అయిపోయినట్టే అద్భుతం. ఆ ఫీల్ మీరు ఎంత ఎనర్జీగా ఎంత పాజిటివ్గా చేస్తారో అంత ఇమీడియట్ రిజల్ట్ వస్తుందండి. అద్భుతం అండి, అద్భుతం. ఈ ట్యాపింగ్ చేసే ప్లేసెసే అద్భుతం, అద్భుతం. లేదంటే I'm sorry please forgive me, thank you, I love you అని చెప్పుకోండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. నెక్స్ట్ అండర్ ఆర్మ్ చూడండి, ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో, ఈ ప్లేస్లో అద్భుతంగా మంచి పాజిటివ్ ఫీల్ తీసుకోండి. జస్ట్ అలా ప్రెస్ చేయండి, అలా ప్రెస్ చేయండి, అలా ట్యాప్ చేయండి, సూపర్గా పనిచేస్తుంది. నమ్మకంగా చేయండి. ఇంకా నాతో పాటు చేయండి, అవసరమైతే పాజ్ చేసుకొని చేయండి.
నెక్స్ట్ ఈ హ్యాండ్ సేమ్ ఇదే ఇలాగే అద్భుతంగా అద్భుతంగా పనిచేస్తుందండి. సూపర్ డూపర్ సూపర్ డూపర్గా పనిచేసే టెక్నిక్. ఎంత నమ్మకంగా చేస్తారో అంత అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. సూపర్ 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 అండి. Thank you universe, thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. ఇలాగ అద్భుతంగా చేయండి. చేసిన తర్వాత ఈ పార్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత thank you universe, thank you universe, thank you universe అని మనస్ఫూర్తిగా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే పార్ట్స్ ఉన్నాయో బాడీ పార్ట్స్ని ఇలా 3 ఫింగర్స్ తోటి అలా ట్యాప్ చేస్తూ మనస్ఫూర్తిగా కనుక 3 రౌండ్స్, ఇప్పుడు మీకు ఒక రౌండ్ చేసి చూపించాను, అలాగా 3 రౌండ్స్ చూడండి. మళ్ళీ పాయింట్స్ని మళ్ళీ ఒక్కసారి చెప్తాను. హెడ్, హ్యాండ్, చూడండి హ్యాండ్, అలాగే ఐస్ పైన, below the eyes, beside the eyes, below the nose అంటే మీసం ప్లేస్లో, చిన్, కాలర్ బోన్, అండర్ ఆర్మ్, చూడండి అండర్ ఆర్మ్. ఇలాగ ఒక్కొక్క ప్లేస్లో ఎన్నిసార్లు చేయాలి అంటే ఎన్నిసార్లు అని ఏమీ కౌంట్ లేదు. మంచి ఫీల్తో చేయండి. మేబీ ఒక ప్లేస్లో 10 సార్లు అవ్వచ్చు, ఒక ప్లేస్లో 20 సార్లు అవ్వచ్చు. మీ ఫీల్ ఎనర్జీ అనేది ఇంపార్టెంట్. ఏ టెన్షన్ నుంచి అయినా బయటకు వచ్చేసాను అని ఫీల్ అవుతూ, లేదంటే ఓపెన్ ఓపెన్ చెప్పుకుంటూ అద్భుతంగా చేయండి. సూపర్ డూపర్గా పనిచేసే emotional freedom technique or tapping అద్భుతమైన రిజల్ట్ ఇస్తుందండి. నమ్మకంగా చేయండి. ఈ టెక్నిక్ని అప్లై చేయండి. ఎక్కడైనా అప్లై చేయొచ్చు, ఏ టైంలోనైనా అప్లై చేయొచ్చు. రిజల్ట్ని కామెంట్లో చెప్పండి. చాలా అద్భుతంగా ఉంటుంది, వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా సరే కామెంట్ రూపంలో అడగండి, నేను ప్రతి కామెంట్కి ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.